Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. కమర్షియల్ డైరెక్టర్ atlee ఈసారి ఏకంగా మల్టీ స్టారర్ మూవీని రెడీ చేస్తున్నారు. అది కూడా ఏకంగా ఇద్దరు సూపర్ స్టార్స్ ఇందులో నటించబోతున్నారని టాక్. ఒకరు tollywood నుంచి, మరొకరు సౌత్ నుంచి సందడి చేయబోతున్నారట. జవాన్తో వెయ్యి కోట్లు కొల్లగొట్టిన atlee మల్టీ స్టారర్తో ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తారు, atlee సినిమాలో నటించబోయే సదరు సూపర్ స్టార్స్ ఎవరు అనే వివరాలు ఏంటో ఇప్పుడు తెలిసి చూద్దాం. కోలీవుడ్ డైరెక్టర్ atlee కమర్షియల్ సినిమాలను చేయటంలో దిట్ట. జవాన్ సినిమాలో వెయ్యి కోట్ల క్లబ్ చేరిన atlee నెక్స్ట్ సినిమాను అల్లు అర్జున్తో చేస్తారనే దానిపై నెట్టింట్లో చాలా వార్తలు వినిపించాయి. కథకు సంబంధించిన చర్చలు కూడా జరిగాయి. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ చివరి నిమిషంలో అల్లు అర్జున్ ప్రాజెక్ట్ చేయడానికి నో చెప్పేశారు. atlee ఎక్కువ రెమ్యునరేషన్ అడిగిన కారణంతోనే ప్రాజెక్ట్ ఆగిందనే వార్తలు వినిపించాయి. కానీ అసలు విషయం మాత్రం మల్టీ స్టారర్ కంటెంట్ను atlee నెరేట్ చేశారు. ఒక హీరోగా అల్లు అర్జున్ నటిస్తారు, మరో హీరోగా ఎవరు నటిస్తారనే దానిపై డిస్కషన్ జరుగుతున్న సమయంలో బన్నీ మల్టీ స్టారర్ వద్దనుకొని నో చెప్పేశారు. అందుకు కారణం మల్టీ స్టారర్లో ఏమాత్రం తేడా కొట్టినా తనకి ఇబ్బంది కలుగుతుందని భావించారట బన్నీ. అల్లు అర్జున్ నో చెప్పడంతో atlee ఫీల్ కాలేదు. ఏకంగా బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్తో సినిమా చేయడానికి రెడీ అయ్యారు. మరి మల్టీ స్టారర్లో నటించబోయే మరో హీరో ఎవరనే దానిపై ఆసక్తికరమైన కథనం హల్చల్ చేస్తోంది. అదేంటంటే సల్మాన్ ఖాన్తో పాటు సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఈ మూవీలో నటించబోతున్నారట. రీసెంట్గానే రజనీకాంత్కు atlee కథను నెరేట్ చేయటం, ఆయన ఓకే చెప్పటం జరిగిందని టాక్ వినిపిస్తోంది. ఇదే కనుక నిజమైతే బాక్సాఫీస్ను షేక్ చేసే ఇద్దరు సూపర్ స్టార్స్ కాంబో మూవీ సందడి చేయనుంది. ఇందులో నిజానిజాలు తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.